ఇలాంటి గాలులు కనుకొచ్చాయనుకో, తుఫాను గాలులకి కొంతమంది పడిపోతూ ఉంటారమ్మా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చాలా చెట్లు ఉంటాయి మా, పై పైన ఉంటుంది వేర్లన్నీ. ఒక తుఫాను గాలి గట్టి కొడితే మరి ఈ రోజున కరెంట్ లేదేమో, ఎన్నో చెట్లు పడిపోయేటండి. కొన్ని వేర్లు, కొన్ని చెట్లు వేర్లు అంటే ఎలాగెళ్తాయి చెప్పండి? లోతుల్లోకి వెళ్తాయండి అవి పడవండి. ఇప్పుడు ఇంతకీ చెట్లు ఎవరు? చెట్లు మనకే గుర్తుగా ఉన్నాయండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. వాళ్ళమ్మ అంటారు, రోయ్ చెట్టు అంత ఉన్నావు, చిన్న ఉద్యోగం సంపాదించుకోలేకపోయేవారు అంటదండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నెబుకద్నెజర్ రాజు రాజుగారిని దేవుడు ఏమన్నాడమ్మా? అది మహావృక్షమట, ఆ వృక్షము నీవే అన్నాడు దానియేలు. చప్పట్లు కొడదామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చెట్లు మనమేనండి. కాబట్టి మనం లోతుల్లోనికి వెళ్తే పైకి ఎదుగుతామండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి
ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, ఆ అన్యజనులందరినీ వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచి
దానిని నాటితివి. దానికి తగిన స్థలము సిద్ధపరిచి దాని వేరు లోతుగా పారి
లోతుగా పారింది కాబట్టి దేశమంతటా వ్యాపించిన.
అది దేశమంతటా వ్యాపించెను.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. లోతుగా నాటేశాడండి. కాబట్టి ఆయన దేశమంతా ఏమైపోయాడు చెప్పండి? వ్యాపించేశాడండి. ఆహారం ఎవరి దగ్గర ఉందమ్మా? యోసేపు దగ్గరే ఉందండి. హల్లెలూయా. ఎవరి దగ్గర ఆహారం లేదండి. అందుకే దేశమంతా నువ్వు నేను వ్యాపించాలంటే మన అనుభవం ఎలాగ ఉండాలండి? లోతైన అనుభవంలోకి వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.